ఈ ఎలక్షన్
కామారెడ్డి జిల్లా ఆరేకటిక సంఘం ఆధ్వర్యంలో ఆరెకటిక కులకార్పోరేషన్ ఏర్పాటు చేయుటకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబ్బీర్ అలీ, తెలంగాణ ఆరెకటిక సంఘం రాష్ట్ర బాధ్యులు శ్రీనివాస్, జితేందర్, మురళీధర్, కౌన్సిలర్ కన్నయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు తెలియజేయడమైనది. అలాగే కుల కార్పొరేషన్ కొరకై కామారెడ్డి జిల్లా నాయకులు బాలకిషన్, కోయల్కర్ కన్నయ్య, అద్మాంకర్, నర్సింగ్, శ్రీనివాస్, సురేష్ మరియు వివిధ మండలాల అధ్యక్ష కార్యదర్శులు, సంఘాల సభ్యులు, సంఘం సభ్యులు వివిధ మండలాలతో పాటుగా ఆర్మూర్, కోరుట్ల, మెదక్, రామాయంపేట్, రామారెడ్డి, బిక్నూర్, మాచారెడ్డి, బీబీపేట్, దోమకొండ, తాడ్వాయి మండలాలు ఆర్యకటికల కుల పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొని ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబ్బీర్ అలీకి వినతి పత్రం అందజేశారు. షబ్బీర్ అలీ సానుకూలంగా స్పందించి త్వరలోనే కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వటం జరిగింది. వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి
తద్వారా మీరు కూడా మా గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని కోరుకుంటున్నాం. Thank you very much.
మన అన్న షబ్బీర్ అలీ అన్న షబ్బీర్ అలీ అన్న మనకి టైం ఇవ్వడము, మన అందరి ఐక్యతకి అన్ని జిల్లాల నుండి ఇక్కడికి రావడము చాలా అభినందించాల్సిన విషయం. ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏమంటే.